నా పేరు సౌమ్య. నేను పుట్టింది, పెరిగింది విజయనగరంలో. చదువు బాల్యం అంతా అక్కడే గడిచింది. చదువుకోవడం డిగ్రీ వరకు అక్కడే చదువుకున్నాను. పుస్తకాలు చదవడం అనేది నాకు ఎలా మొదలైంది, పుస్తకాల మీద ఆసక్తి నాకు ఎలా మొదలైందంటే, మా ఇంట్లో కొన్ని చందమామ పుస్తకాలు ఉండేవి. అవేంటంటే 1960లో, 1970లు, 80లోనే వచ్చిన చందమామ పుస్తకాలని మా ఇంట్లో మా ముందు తరం, అంతకు ముందు తరం వాళ్ళు, మా మా పెద్దనాన్నగారు ఉండేవారు. మా పెద్ద పెద్దనాన్నగారు, ఆయన వైఫ్ మా దొడ్డమ్మ. వీటిని ఏం చేశారంటే ప్రతి సంవత్సరంలో వచ్చిన పుస్తకాలన్నింటినీ కలిపి కుట్టి ఒక దొంతులాగా ఇంత పెద్ద చందమామ పుస్తకాల దొంతు ఉండేది. వాటి మీద 1960, 1970, 1980, 90 అని రాసి ఉండేది. ఆ పుస్తకాలు మా ఇంట్లో ఉండేవి. మేము మా ముందు తరం వాళ్ళు కూడా అవి చదువుకున్నారు. అవి చదువుకున్నప్పుడు వాటిల్లోని అరకొరగా ఒక కాగితం పోవడం, లేకపోతే ఒక పుస్తకం ఊడొచ్చేయడం ఇలాంటివి ఏమైనా జరిగినా కానీ మొత్తానికి అవి దొంతుగా అలా ఉండేవి. సో నేను పుట్టి పెరిగి చదవడం అనేది మొదలెట్టిన టైంకి నేను మొదలెట్టింది ఆ పుస్తకాలతో, పాత చందమామ పుస్తకాలతో. వాటిల్లోని సీరియల్స్ ఉండేవి. భేతాళుడు, విక్రమార్క భేతాళుడు, తర్వాత మాయ సరోవరం లాంటి సీరియల్స్ ఉండేవి. వాటి కోసం ఏంటంటే అది నెక్స్ట్ ఎపిసోడ్ ఏమవుతుంది అనడానికి వెయిట్ చేయక్కర్లేదు, వెనకాతలే ఉంటుంది దాని నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటని. ఆ రకంగా ఆ వరుసగా సీరియల్స్ మొత్తం చదవడం అనేది, ఒక ఎక్కువసేపు కూర్చొని చదవడం అనేది ఆ పుస్తకాలతో మొదలైంది. మా టైంలో వస్తున్న, అలాగే మా నాన్నగారి ఇంట్లో నెల నెల చందమామ పుస్తకాలు తెప్పించేవారు. ఆ చందమామ పుస్తకాలు చదవడం, ఈ పాత చందమామ పుస్తకాలు చదవడం, ఇది ఒక అలవాటుగా చదవడం అనే అలవాటు అక్కడ మొదలైంది. ఆ తర్వాత నాకు గుర్తున్నది ఈనాడు పుస్తకం. ప్రతి ఆదివారం ఈనాడు పుస్తకం వచ్చేది. ఈనాడు పుస్తకం ఎందుకు మాకు అప్పుడు స్కూల్ చదివే రోజుల్లో ఎందుకు ఇంట్రెస్ట్ అంటే, ఆ వెనకాతల పజిల్ ఉండేది, తెలుగు అక్షరాల పజిల్, వర్డ్ పజిల్. దానికోసం నేను మా చెల్లి కొట్టుకునేవాళ్ళం. ఈనాడు పుస్తకం మొట్టమొదట ఎవరి చేతిలో పడుతుందో వాళ్ళకే ఆ పజిల్ అనమాట. అందుకని నేను మా చెల్లి చకోర పక్షుల్లాగా వెయిట్ చేసేవాళ్ళం. పొద్దున్నే పేపర్ బాయ్ ఎప్పుడు వస్తాడు, పుస్తకం ఎప్పుడు వేస్తాడు, అది ఎవరికి చేజిక్కుతుంది అనేది. పెద్దదాన్ని బలమైన దాన్ని కాబట్టి మోస్ట్ ఆఫ్ the time నాకే చిక్కేది. ఒకవేళ ఎప్పుడైనా మా చెల్లి చేతిలో పడినా అది నాకన్నా చిన్నది, 3 ఏళ్ళు చిన్నది, దానికంత తెలుగు రాదు. సో అది మొత్తం పజిల్ నింపలేదు, ఒకటో రెండో నింపేసి మిగతాది నాకు ఇచ్చేస్తుందిలే అని నాకు ఒక చిన్న నమ్మకం కూడా ఉండేది. దానివల్ల మోస్ట్ ఆఫ్ the times నా పజిల్ నేనే నింపేదాన్ని. ఆ పజిల్ నింపడం వల్ల ఏమయ్యేదంటే నాకు తెలుగు మీద ఆసక్తి, కొత్త తెలుగు పదాలు నేర్చుకోవాలి, తర్వాత తెలుగు ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నది ఈనాడు పజిల్ ప్రేరణ ఇచ్చిందని చెప్పొచ్చు. అది కొన్ని ఏళ్ళు, ఏళ్లకు పాటు ఏళ్ళు అది సాగింది. ప్రతి ఆదివారం పుస్తకం రావడం, ఆ పజిల్ నింపడం, బాల వినోదిని ఒక పేజ్ అంతా ఉండేది, అది చదవడం. ఇది ఈ అలవాటు కొన్ని ఏళ్ల పాటు సాగింది. అలా మొదలైంది నా చదవడం అనే ప్రక్రియ. అయితే అది అయిన తర్వాత నేను 10th క్లాస్కి వచ్చే వరకు కూడా ఈ చందమామ, బాలమిత్ర ఇవే తప్ప పెద్దగా అంతకుమించి పెద్దగా చదివింది ఏం లేదు. అలాగే మా ఇంట్లో మా పెద్దనాన్నగారు, ఇంకొక పెద్దనాన్నగారు, ఆయన ఏంటంటే ఈ వారపత్రికలు ఉంటాయి కదా, వాటి డిస్ట్రిబ్యూటర్గా పనిచేసేవారు. సో ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, స్వాతి, చతుర, విపుల ఇవన్నీ ఇవి డిస్ట్రిబ్యూట్ చేసేవారు. చేసిన తర్వాత వాళ్ళు చదివేశాక కొత్త పుస్తకం వచ్చాక పాత పుస్తకం రిటర్న్ ఇస్తారు. ఆ రిటర్న్ ఇచ్చిన పుస్తకాలు మా ఇంట్లో దొంతులు దొంతులుగా ఉండేవి. అవి మళ్ళీ ఆయన వేరే ఎవరికో ఇచ్చేసే వరకు ఉండేవి. సో వాటిల్లో కార్టూన్లు చదివేవాళ్ళం ఎక్కువ. దాంట్లో కథలు అదేం చదవలే కానీ ఆ పుస్తకం రాగానే పుస్తకం అందుకోవడం, డబ్బాల్లో కార్టూన్స్ వచ్చేవి. ఆ కార్టూన్లన్నీ మొత్తం పుస్తకంలో ఉన్న కార్టూన్లన్నీ ఫినిష్ చేయడం. 10th వరకు అలాగే సాగింది. మొదటిసారి 10వ తరగతి నేను పాస్ అయిన తర్వాత నాకు చాలా మంచి మార్కులు వచ్చాయి, మా స్కూల్ థర్డ్ వచ్చింది, మంచి పర్సంటేజ్ వచ్చిందని మా చుట్టాలందరూ ఏదో నాకు డబ్బులు ఇవ్వడం, 50 ఇవ్వడం, 100 ఇవ్వడం చేశారు. అవి ఒక 500, 600 చేరాయి. చేరితే వాటితో ఏం చేయాలన్నది నాకు తెలియలేదు అప్పుడు. ఏం చేసుకోవాలో డబ్బులు, మాకు డబ్బులు ఖర్చు పెట్టే అలవాటు లేదు, అంటే విడిగా ఖర్చు పెట్టే అలవాటు లేదు. ఇప్పుడు మా నాన్నగారు ఏం చేశారంటే, రా నీకు ఈ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో నేను చూపిస్తానని ఒక పుస్తకాల షాపుకి తీసుకెళ్ళి చలం రాసిన స్త్రీ, 7 తరాలు, రూట్స్ అనువాదం 7 తరాలు, తర్వాత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిది వడ్ల గింజలు, ఈ 3 పుస్తకాలు కొనిచ్చారు నాకు. అదే మొదటిసారి నాకు తెలుగు సాహిత్యంతో పరిచయం. మా ఇంట్లో చాలా తెలుగు సాహిత్యం పుస్తకాలు ఉన్నాయి. ఎందుకంటే మా ఇంట్లో తరతరాలుగా సాహిత్యం చదివే అలవాటు ఉండడం వల్ల ఎప్పుడెప్పుడు పాత పాత పుస్తకాలే, శ్రీపాద సుబ్రహ్మణ్య గారి శాస్త్రి కథలు, తర్వాత కొడవటిగంటి కుటుంబరావు కథలు, తర్వాత ఏవో చాలా పుస్తకాలు ఉండేవి. కానీ వాటిని ఎప్పుడు నేను ముట్టుకోలేదు, నేను ఎప్పుడు వాటిని చదవలేదు. సో మొట్టమొదటిసారి మా నాన్నగారు ఈ పుస్తకాలు కొనిచ్చిన తర్వాత వాటిల్లో నన్ను బాగా ఆకర్షించింది 7 తరాలు. ఇప్పటికీ కూడా అప్పుడు చదివింది నేను ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కూడా నాకు ఆ రోజులు, అప్పుడు నేను చదివింది, ఆ భావనలు అన్నీ నాకు గుర్తొస్తున్నాయి. నన్ను ఎంత ఆకర్షించిందంటే ఎక్కడో అమెరికా ఖండంలో ఆఫ్రికా ఖండంలో మనుషుల్ని అమెరికా తీసుకొచ్చి వాళ్ళు పట్టిన బాధలు, కుంటా కింటే, మెటిల్డా, కోళ్ల జార్జ్, ఇవన్నీ నా మనుషులు, నా సొంత మనుషులు నా పక్కనే జరుగుతున్నది అన్న ఫీలింగ్, ఆ బాధ, ఇంత దుర్మార్గం ఉందా ప్రపంచంలో అని తెలుసుకోవడం, ఇదన్నీ ఆ పుస్తకంతో ఇప్పటికీ నాకు లైను లైను నాకు గుర్తుదా. ఆ పుస్తకంలోని చాలా విషయాలు ఇప్పుడు కూడా నేను అది మళ్ళీ నేను రిఫర్ చేసి ఎన్నాళ్ళైందో నాకు గుర్తులేదు, కానీ నేను మళ్ళీ చదవక్కర్లేనకుండా గుర్తుండిపోయి అంతలాగా అది పట్టేసింది. ఇంకొక విషయం ఏంటంటే అది ఇంగ్లీష్ పుస్తకం అనువాదం నేను ఎప్పుడూ అనుకోలే. అప్పట్లో తెలియదు, తర్వాత ఎప్పుడో చాలా పెద్ద అయ్యాక తెలిసింది. కానీ అది ఇంగ్లీష్ పుస్తకం అనువాదం అని నాకు తెలియలే, అది తెలుగు పుస్తకం అనుకున్నాను. అనువాదం అంత అందంగా ఉంటుంది. I think Vanavasi గారు అనువాదం చేసినట్టున్నారు దాన్ని. అంత గొప్ప అనువాదం అది. అది గొప్పగా ఆకర్షించిన నా ఎప్పటికీ మెమొరబుల్, నా మొట్టమొదటిసారిగా ఒక మొత్తం పుస్తకం చదివింది అది ఏడుతరాలు. చలం స్త్రీ చదివాను కానీ నాకేమీ అర్థం అవ్వలేదు. ఏదో అర్థమయ్యి అర్థమైనట్టుంది. 10 ఏళ్ళు 15 ఏళ్ళు అప్పుడు 10వ తరగతికి. సో ఏదో కొంచెం అటు ఇటుగా. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి రాసిన వడ్ల గింజలు దాంట్లో లోతు చదివేశాను, అది కూడా చదివాను. లోతు అర్థం కాలేదు కానీ అదొక నవల, ప్లస్ అందులో ఒక పరిగెత్తిస్తుంది, ఏదో ఒక పోటీ, చదరంగం పోటీ, అమ్మడి గెలవడం, అందులో ఒక థ్రిల్ ఉండడం వల్ల అందులో లోతు అర్థం కాకపోయినా ఆ భాష బాగుంది, తెలుగు బాగుంది, చదివించింది. అది చాలా, ఆ మూడు నాకు మొదటి మొదటి పుస్తకాలని చెప్పుకోవచ్చు. అదైన తర్వాత నేను ఇంటర్కి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో స్వీట్ హోమ్, రంగనాయకం గారు స్వీట్ హోమ్ రాసింది. అది అంతకుముందు ఎప్పుడో చాలా, I don't, నాకు తెలియదు, 80లోనో లేకపోతే 70లోనో అదేదో వారపత్రికలో వచ్చేది. ప్రతి వారపత్రికలో ఒక పేజో 2 పేజీలో ఆ సీరియల్ రన్ అయింది. సీరియల్లో రన్ అయింది రంగనాయకం గారు రాసిన స్వీట్ హోమ్. దాన్ని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏం చేశారంటే ప్రతి వారం ప్రతి పుస్తకంలోంచి పేజీలు చింపి కుట్టి ఒక పుస్తకంలా చేశారు, స్వీట్ హోమ్ 1. అదే నేను ఫస్ట్ టైం రంగనాయకమ్మ పేరు వినడం. మేము ఇంటర్ చదువుతున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆ పుస్తకం చూసి తీసుకొచ్చి అదొక నవల, పూర్తి నవల చదివేశారు. చాలా ఆసక్తిగా అనిపించింది. మా ఫ్రెండ్ కూడా చదివింది. మేము అప్పుడే చాలా విషయాలు తెలుస్తున్న కాలం అది, 16-17 ఏళ్ల వయసులో. ఆకర్షణలు, అమ్మాయిలు అబ్బాయిలు, ప్రేమ, పెళ్ళి, తర్వాత సమాజం, ఇవన్నీ అప్పుడప్పుడే అర్థమవుతున్న విషయంలో, తరుణంలో విమలా బుచ్చిబాబు విపరీతంగా ఆకర్షించారు, విపరీతంగా ఆకర్షించారు. ఇక నేను మా ఫ్రెండ్స్ అవి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకరుగా ఒక 5 గురించి చదివేసి వాటి గురించి డిస్కస్ చేసుకుని నవ్వుకొని విమలలా ఉండాలి అనుకొని, బుచ్చిబాబు లాంటి వాడు వద్దని, ఎవడు రోడ్డు మీద ఎవడైనా వెళ్ళిపోతుంటే ఎవడు బుచ్చిబాబు, వీడు బుచ్చిబాబా, వాడు బుచ్చిబాబా, లేకపోతే మా ఇండ్లలో ఎవరెవరు బుచ్చిబాబులు ఉన్నారు, ఇలా ఒక రకమైన సరదా డిస్కషన్ జరిగింది. ఆ రకంగా మాకు రంగనాయకమ్మ పరిచయం అయింది. తర్వాత ఆ పుస్తకం ఇప్పటికీ one of my most favourite books అనమాట, స్వీట్ హోమ్. చాలా కాకతాళీయంగా జరిగిన విషయం ఏంటంటే, అదే ఫ్రెండ్ ఇంట్లో ఈ పుస్తకం చదివిన కొన్నాళ్ళకంటే కొన్ని నెలల్లోనే తులసీదళం చదివింది. <laughs> తులసీదళం దొరికింది. యండమూరి వీరేంద్రనాథ్ రాసింది, వీరేంద్రనాథ్ గారు రాసింది. తెలుగు సాహిత్యంతో పరిచయం ఉన్న వాళ్ళకి రంగనాయకంకి తులసీదళానికి ఉన్న సంబంధం ఏమిటో వెంటనే అర్థమవుతుంది. రంగనాయకమ్మ తులసీదళాన్ని విమర్శిస్తూ, విమర్శించడం అంటే అది మామూలు విమర్శ కాదు, చించి పడేశారు. తులసీదళం కాదు ఇది గంజాయి దమ్మని ఒక విమర్శ రాశారు. దాన్ని నేను ఎప్పుడో చాలా తర్వాత, ఎప్పుడో చాలా ఏళ్ళ తర్వాత చదివాను.
విమర్శ అన్నది ఎలా చేయాలన్నది ఆ పుస్తకం నుంచి నేను నేర్చుకున్నాను. ఈ రెండు పుస్తకాలు రంగనాయకమ్మని, యండమూరి వీరేంద్రనాథ్ని ఒకేసారి చదవడం అనేది చాలా కాకతాళీయంగా జరిగింది. ఆ తర్వాత పెద్దగా నేనేమీ చదవలేదు. అక్కడ తర్వాత నేను డిగ్రీకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ నా చదువు, నా సాహిత్యం చదవడం అనేది ఆగిపోయింది. ఎందుకంటే ఇక నేను ఒక కెరియర్లో పడాలి, నా నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, వీటి మీద నా దృష్టి ఉండడం వల్ల వరుసగా ఒక 6-7 ఏళ్ళు ఏమీ చదవలేదు. మధ్యలో అంటే డిగ్రీ చదువుతున్నప్పుడు ఆయన రాండ్ రాసిన అట్లాస్ ష్రగ్డ్, ఫౌంటైన్ హెడ్ ఈ రెండు నాకు మా ఇంట్లో వాళ్ళు కొనిచ్చారంటే మా మామయ్య గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అంత ఇంగ్లీష్ రాదు అప్పట్లో, ఏదో పై పైన చదివాను, బాగానే గుర్తుందంటే ఓకే. అట్లాస్ ష్రగ్డ్ లోతుగా అర్థం కాకపోయినా పై పైన చదివాను. ఫౌంటైన్ హెడ్ బాగానే చదివాను. కానీ I don't know, చదువు అనొచ్చా తెలియదు నాకు, ఎందుకంటే సగం సగం భాష రాదు, చదవడమే. అంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం చదవడం అనేదే తప్ప ఆ రెండు అయితే పూర్తి చేశానని చెప్పచ్చు మొదటి నుంచి లాస్ట్ వరకు. ఆ తర్వాత చాలా ఏళ్ళు, ఒక 7-8 ఏళ్ళు తెరబడింది నా చదువుకి. తర్వాత నేను ఎంఏ చేసి, ఎంఫిల్ చేసి, పిహెచ్డి యూనివర్సిటీలో పిహెచ్డికి వచ్చేసరికి నేను కుదురుకున్నా, కెరియర్లో కుదురుకున్నా, నా ప్రపంచం విస్తరించింది, చాలా విషయాలు తెలిసాయి. టైము, ముఖ్యంగా టైము, నేను కుదురుకున్నాను, కెరీర్లో కుదురుకున్నాను, టైం ఉన్నది నా చేతిలో. అప్పుడు పిహెచ్డి చేస్తున్నాను ఒక పక్క, కానీ తర్వాత ఆ పిహెచ్డి ఆ టెన్షన్స్ నుంచి బయటికి రావడానికి నాకు ఒకే ఒక మార్గం పుస్తకాలు చదవడం. అది కూడా యూనివర్సిటీలో ఎవరితోనో ఏదో మాట్లాడుతుంటే చలం గురించి గుర్తొచ్చి, చలం గురించి ఒక డిస్కషన్ వచ్చి, ఈ చలం ఎవడో ఎక్కడో విన్నాను, చలం స్త్రీ గుర్తొచ్చింది, ఈ చలం సంగతి ఏమిటో చూద్దాం అని చెప్పి నేను లైబ్రరీకి వెళ్ళి చలం సత్యం శివం సుందరం అని ఒక పాత పుస్తకం, అది బయట దొరకదు, దొరికితే అది తీసి చదివితే ఇక అది ఒక ప్రభంజనమే. అది చదివిన తర్వాత ఇంకా చలం పిచ్చి పిచ్చి పెట్టినట్టు పట్టేశాడు. తర్వాత సావిత్రి ఇలా ఏవో చదివాను. చదివిన తర్వాత నాకు ఇక ఒక వెర్రి ఊపు ఊపేసిందనమాట ఆ చలం. చలం పుస్తకాలు. నాకేమనిపించింది, ఈ చలం అని వాళ్ళ లైబ్రరీలో ఉండకూడదు, నా దగ్గర ఉండాలి, నా ఇంట్లో ఉండాలి, నా పక్కన ఉండాలి అని. అప్పుడు ఆ టైంలో డబ్బులు ఉండేవి కాదు చేతిలోని, చాలా తక్కువ డబ్బులు ఉండేవి, అంటే అవసరానికి తగ్గట్టు ఉండేవి. అయితే వాటిల్లోంచే కొంచెం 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 డబ్బులు దాచుకుని హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాను అప్పుడు, పిహెచ్డీ చేస్తున్నాను. కోటి వెళ్ళి విశాలాంధ్ర బుక్ షాప్కి వెళ్ళి అతన్ని అక్కడ ఉన్న చలం పుస్తకాలు ఒక్కొక్కటి వాయిదాల మీద కొనుక్కునేదాన్ని. ఒకసారి వెళ్తే ఒక చలం పుస్తకం, రెండోసారి రెండో చలం పుస్తకం, అలా కొని మొత్తం 30 పుస్తకాలు కొన్నాను. ఆ 30 పుస్తకాలు అంటే ఒకరోజు రెండు రోజులు కాదు, కొన్ని ఏళ్ళు, ఒక కొన్ని ఏళ్ళ పాటు, 2-3 ఏళ్ల పాటు వెళ్ళడం, ఒకటో రెండో లేనివి కూడా మళ్ళీ ఇంకా చలం ఏం రాశాడు అని వెతుక్కొని ఆ పుస్తకం కోసం వెళ్ళి అతన్ని అడిగి, అక్కడ లేవంటే నాకు మీరు తెప్పించి ఉంచండి, నేను కొనుక్కుంటాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అని చెప్పి అతని చేత తెప్పించుకుని ఆ పుస్తకాలు కొనుక్కున్నాను. అలాగే ఎవరో ఇంకొక ఫ్రెండ్ కూడా నేను ఆ 30 పుస్తకాలు మొత్తం అరుణ పబ్లిషర్స్ వాళ్ళు అది పింక్ కలర్లో ఉండే చలం పుస్తకాలు 30 పుస్తకాలు కొనుక్కొని, అదే సెట్ మళ్ళీ ఇంకో 30 పుస్తకాలు కొని మా ఫ్రెండ్కి గిఫ్ట్గా కూడా ఇచ్చాను నేను. అది మెల్లిగా కొన్నేళ్ల తర్వాత జరిగిన విషయం అనుకోండి. అలా చలం ఒక ఊపు ఊపేశాడు. చలాన్ని చదువుతున్నప్పుడు ఎంత ఊపు ఊపినా మధ్యలో చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఏంటి చలం, నాకు నిజంగానే చలం అర్థమవుతున్నాడా, చలాన్ని నేను సరిగ్గా అర్థం చేసుకుంటున్నానా లేదా అన్నది ఒక పెద్ద డైలమాలో పడిపోయాను. అప్పుడు నాకు మళ్ళీ హెల్ప్ చేసింది, మళ్ళీ నా జీవితంలోకి వచ్చింది రంగనాయకమ్మ. రంగనాయకమ్మ గారు చలం అని ఒక పుస్తకం రాశారు. చలాన్ని ఎలా అర్థం చేసుకో, ఆ పుస్తకం చదివిన తర్వాత నాకు చలం ఇంకా బాగా అర్థమయ్యాడని చెప్పొచ్చు. అప్పటి నుంచి రంగనాయకమ్మ గారు ఫేవరెట్ అయిపోయారు. అప్పుడు స్వీట్ హోమ్ గుర్తొచ్చింది, చదివాను కదా ఆవిడది అని. స్వీట్ హోమ్ 1, 2 తర్వాత 2, 3 చదివేశాను, కొనుక్కొని చదివాను. తులసీదళం మీద విమర్శ, నీడతో యుద్ధం, ఇంకా చాలా పుస్తకాలు. ఇంకా అక్కడి నుంచి చలం తర్వాత యాడ్ అయిన పుస్తకాలు రంగనాయకమ్మ పుస్తకాలు ఒకటి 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 కొనుక్కోవడం మొదలెట్టాను. ఆ తర్వాత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి మళ్ళీ వచ్చాడు నా లైఫ్లోకి. అంతకుముందు వడ్ల గింజలు చదివాను, తర్వాత చిన్న కథలు కూడా చదివాను. అదేంటంటే మార్గదర్శి ఒకటి చదివాను. ఇవి చెప్తున్నా కదా, అంత లోతుగా అర్థం కాలేదు చదివినప్పుడు. ఆ తర్వాత మళ్ళీ వాటిని రీవిజిట్ చేసి వాటిని అర్థం చేసుకుని అవి చదవడం మొదలెట్టాను. ఆ తర్వాత నాకు చాలా బాగా గుర్తున్నది, ఈ చదువుతున్న కాలంలో నాకు బాగా గుర్తుంది, నేను మళ్ళీ సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో చాలా పుస్తకాలు ఉన్నాయని చెప్పా కదా, అప్పుడు ఆ పుస్తకాలను తీసి చూడాలన్న ఆసక్తి అప్పుడు కలిగింది. అప్పుడు వెళ్ళి బీరువా తీసి పుస్తకాలు తీస్తే అందులోని నాకు అనిపించిన పుస్తకం వంశవృక్షం. వంశవృక్షం బాపు సినిమా తీశారు. ఆ సినిమా నేను చూశాను. ఆ సినిమా నాకేం నచ్చలేదు, ఎక్కలేదు. ఎందుకంటే అది it didn't go into my mind. కానీ అప్పుడు భైరప్ప రాసిన వంశవృక్షాన్ని తెలుగు అనువాదం ఎవరు చేశారో నాకు గుర్తులేదు. పాత పుస్తకం ఎప్పుడుదో, చాలా పాత పుస్తకం మా ఇంట్లో ఉంది, అట్ట పైన కింద చిరిగిపోయి అలా ఏదో ఉంది. అది తీసి చదివా, చాలా గొప్పగా అనిపించింది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వంశవృక్షం సినిమాలో బాపు అభిప్రాయాలు చాలా వచ్చేసాయి దాంట్లో, అందుకనే నాకు ఆ సినిమా నచ్చలే. కానీ పుస్తకం మాత్రం బాగుందనిపించింది, చాలా బాగుంది. ఒక వ్యక్తి తను ఏమిటి అని అనుకుంటున్నాడో అది కాదు అని తెలిసినప్పుడు ఆ వ్యక్తి పడే మదనం, తర్వాత ఆ వ్యక్తి తీసుకునే నిర్ణయాలు, ఇవన్నీ చాలా గొప్పగా ఉంటాయి ఆ సినిమా, ఆ పుస్తకంలో. అదొకటి బాగా గుర్తు నేను చదివిన పుస్తకాల్లో. ఇంకా అప్పటి నుంచి ఆ పరంపర అలా మొదలైంది. అలా చదవడం, పుస్తకాలు కొనుక్కోవడం, చదవడం, కొనుక్కోవడం, చదవడం. నాకేమనిపించేదంటే కొనుక్కుంటే నేను ఎక్కువ న్యాయం చేస్తున్నాను ఆ రచయితకి అని ఒక ఫీలింగ్ వచ్చేది. అంటే నేను ఒక ఎఫర్ట్ పెడుతున్నాను, అది చదవడం కోసం నేను ఒక ఎఫర్ట్ పెడుతున్నాను అన్నది నాకు ఒక తృప్తినిచ్చేది. అందుకని కొనుక్కోవడం, చదవడం అన్నది ఒక అలవాటుగా మారింది. ఆ తర్వాత ఆ పరంపర అలా అప్పుడు మొదలైంది.
కొనసాగింది. ఇప్పటికీ కొనసాగుతుంది. ఇప్పటికీ పుస్తకాలు కొనుక్కుంటున్నాను, చదువుతున్నాను. చదివిన వాటికంటే చదవని పుస్తకాలు ఎక్కువ ఉన్నాయి నా లైబ్రరీలో. అది కొంచెం సిగ్గుతో చెప్పాల్సిన విషయం, నేను నవ్వుతున్నాను కానీ, ఎందుకంటే ముందు కొనేసుకుంటాను. కొనేసుకొని చదువుతాలే ఎప్పుడో ఒకప్పుడు అని. అవి ఎప్పుడు అంటే టైం ఉన్నప్పుడు చదువుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఆ పుస్తకం గురించి తెలీదు. అది ఒక్కొక్కసారి అది ఎలా ఉంటుందో నేను చెప్పలేను. ఒకసారి మూడొస్తే వరుసగా 2, 3 పుస్తకాలు చదివేయడం, లేకపోతే ఒక 2, 3 నెలల గ్యాప్ రావడం. అలాగా. బట్ ఆ పుస్తకాలు కొనడం అన్నది అదొక ఏం చెప్పాలి, ఆత్మసంతృప్తి. అప్పటి నుంచి చదువుతూనే ఉన్నాను. చాలా ముఖ్యమైన పుస్తకం ఒకటి ఈ చదువుతున్న కాలంలో నన్ను బాగా ఆకర్షించింది 'చెంగీస్ ఖాన్'. తెన్నేటి సూరి రాసిన 'చెంగీస్ ఖాన్'. చాలా ఫేవరెట్ నవల. తర్వాత తర్వాత కూడా 2, 3 సార్లు చదివాను. నాకు చెంగీస్ ఖాన్ అన్న పదం రాదు. టెమూజిన్ అనే వస్తుంది. ఆ పుస్తకం చదివిన ప్రభావం అనమాట. ఎప్పుడు టెమూజిన్, టెమూజిన్ అనే వస్తుంది తప్ప, ఆ టెమూజిన్‌కి ప్రపంచానికి తెలిసిన పేరేంటనేది నేను వెతుక్కుంటా ఒకటి రెండు సార్లు. ఇప్పుడు కూడా చెంగీస్ ఖాన్ అని చెప్పే ముందు నా బుర్రలో, ఇక్కడ చెప్పే ముందు బుర్రలోని ఆలోచిస్తున్నాను టెమూజిన్ పేరేంటి అని. తెన్నేటి సూరి రాసింది కదా చెంగీస్ ఖాన్. అది కూడా నేను చాలా మందికి ఈ పుస్తకం కొని బహుమతిగా ఇచ్చిన పుస్తకం అది. చెంగీస్ ఖాన్ తెన్నేటి సూరి రాసింది. ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి. అది కంటిన్యూ అవుతుంది. హోప్ఫుల్లీ నేను ఈ అలవాటు ఎప్పటికీ పోదు అని అనుకుంటున్నాను. కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. అంతే. అలా అలా మొదలైంది, కొనసాగుతోంది.